రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదకొండవ నెల నవంబర్ నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశికి శని పదకొండింట ఉన్నాడు, బుధుడు సప్తమంలో ఉన్నాడు, మరి గురువు తృతీయంలో ఉన్నాడు, రవి ఆరింటున్నాడు. కొంతవరకు బాగుంది. చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి బుధుడు బాగుండటం చేత సమస్తమైన వ్యాపారాలు, మరి రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్, విదేశీ వ్యాపారాలు, మరి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ ఈ రాశికి ఒక పెద్ద సమస్య వచ్చి కూర్చుంది. ఏమిటా ఆ సమస్య అంటే, ప్రతి వ్యక్తికి కూడా పుట్టిన తర్వాత విద్య, విద్య తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత పెళ్ళి కావాలి, పెళ్ళి అయిన తర్వాత సంతానం కావాలి. కానీ ఈ వివాహ వ్యవస్థ దెబ్బతినే పరిస్థితి కనపడుతుంది. సప్తమంలో కుజుడు, ఈ సప్తమ కుజుడు ఆరింట శుక్రుడు ఈ రాశికి. మరి భార్యాభర్తలకి తగాదా రావటానికి అవకాశం ఉంది. పెళ్ళైన వాళ్ళైతే విడిపోయే పరిస్థితి కనపడుతుంది. తర్వాత ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళైతే పరాయి స్త్రీ నీ వెంబడబడి నీవు దాన్ని ప్రేమించే పరిస్థితి తీసుకొచ్చి నిన్ను వాడుకొని నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను బజార్పాలు చేసే లక్షణం ఉంది. పరస్త్రీ వల్ల పూర్తిగా నష్టపడి భ్రష్టు పట్టే పరిస్థితి ఈ వృషభ రాశి కనపడుతుంది. దీనికోసం కామిన్యాస కాంతాశ అంటారు. డబ్బు కోసం కానీ ఆడదాని వల్ల కానీ భ్రష్టు పట్టిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు డబ్బులు బాగా వస్తాయి. అందులో ఈ రాశికి రెండు సంవత్సరాల మూడు నెలల పాటు శని ఏకాదశిలో ఉన్నాడు. ఆల్రౌండరు, ఎంత డబ్బైనా సంపాదించుకుంటారు. దానివల్ల అహంకారపడతారు. ఇట్లాంటి పరస్త్రీ వ్యామోహం కానీ జూదం వల్ల కానీ భ్రష్టు పట్టిపోవటం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు వివాహ వ్యవస్థ సంగతి జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తల్లో తగాదా వస్తే ఒకళ్ళు పూర్తిగా తగాదాకి దిగకుండా తప్పించుకొని నోరు ఎత్తకుండా ఉంటే గొడవలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు వ్యాపారం బాగుంది, చదువుకునే పిల్లలకు చదువు బాగా సాగుతుంది, మరి విదేశాలకు వెళ్ళటానికి బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ మరి అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉన్నదని మరి ఈ పరిస్థితి వల్ల కుజ శుక్రుల వల్ల చాలా ట్రబుల్ పడే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మీకు కావాలంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం కావాలంటే మా ఫోన్ నెంబర్లు రెండు ఉంటాయి. Seven eight zero one zero seven one nine four six ఈ number, six three triple zero six one two four one ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా సరే ఫోన్ చేసి మీ జాతకం వివరంగా చెప్పించుకోవాలంటే తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోండి. మీకు ఏదైనా ఫాల్ట్ ఉంటే చెబుతాము, దానికి ఉపశమనం ఎట్లా చేయాలో దాని ఖర్చు వేరే ఉంటుంది, చేసి పెడతాం. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల ఒకటో తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి రెండో తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత రెండో తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల ఐదో తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది ముప్పై రెండుకి వచ్చింది. అయితే ఐదో తారీఖు రాత్రి ఏడు గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ ఐదో తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల ఎనిమిదో తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పర్వాలేదు. అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట.
గణపతిని పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ఇష్టం. ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తది తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి తొమ్మిదో తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి పద్దెనిమిదో తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య ఇరవయో తారీఖు నవంబరు ఇరవయో తారీఖు అమావాస్య. ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వర అభిషేకం చాలా విశేషం. తర్వాత ఇరవై ఒకటో రోజు పోలిని ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటో తారీఖు, రెండో తారీఖు, తర్వాత ఐదో తారీఖు, మరి పదో తా పద్దెనిమిదో తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాలను ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణ అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం కా అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.